అమెరికా బయట అంటే అమెరికాలో గూగుల్ పెట్టుబడులు పెట్టడం వేరు, అమెరికా దాటి తొలిసారి భారీ పెట్టుబడులు పెడుతున్న ప్రాంతం ఏదో తెలుసా? మన ఆంధ్రప్రదేశ్. మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం భారీ పెట్టుబడులతో ముందుకొస్తోంది గూగుల్. ఈ అంశం స్వయంగా Google cloud CEO Thomas Kurian దీన్ని చెప్పుకొచ్చారు. ప్రధానంగా అమెరికా వెలుపల అతిపెద్ద పెట్టుబడి పెడుతుంది first time Google. Visakha data centre ఏర్పాటు ద్వారా భారత్లో టెక్నాలజీ మౌలిక సదుపాయాలను కూడా బలోపేతం చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికే జెమినీ అలాగే ఏఐతో పాటు గూగుల్ క్లౌడ్ అందించే ప్రపంచ స్థాయి సేవలు ఈ కేంద్రం ద్వారా అందుబాటులోకి రాబోతున్నాయి. దీని ద్వారా భారతదేశం నుంచి ప్రపంచ స్థాయి ఏఐ నిపుణులు కూడా ఇక్కడ తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇది విశాఖ నుంచి గ్లోబల్ కనెక్టివిటీని మరింత పెంచుతుంది అని కూడా చెప్పుకొచ్చారు. గూగుల్ ప్రతిష్టాత్మక ఈ ప్రాజెక్టు కోసం ఏకంగా 15 బిలియన్ అమెరికన్ డాలర్లు అంటే సుమారు 1.25 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు పెట్టుబడి పెట్టబోతున్నారు. ఇది ఆసియా ఖండంలోనే ఆ సంస్థ ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద ప్రాజెక్ట్ కాబోతుంది. ఈ డేటా సెంటర్ 2028-32 మధ్య పూర్తి స్థాయిలో కార్యకలాపాలు కూడా ప్రారంభించబోతుందట. రాష్ట్ర ప్రభుత్వం అంచనాల ప్రకారం ఈ భారీ ప్రాజెక్ట్ ద్వారా ఏటా 10,518 కోట్ల రాష్ట్ర స్థూల ఉత్పత్తి జిఎస్డిపికి తోడ్పాటు లభిస్తుంది అనేది సుమారు 1.88 లక్షల ఉద్యోగాలు అంటే నేరుగా కానీ పరోక్షంగా కానీ సృష్టించుకోవచ్చు అనేది కూడా ఒక అంచనా. ఏది ఏమైనా ఇది అతిపెద్ద వరం కాబోతోంది ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికి అనేది కూడా ప్రముఖులు చెప్తున్న మాట.